ఒకటి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్, అది రెండు వేల పంతొమ్మిదిలో వచ్చింది, బీజేపీ గవర్నమెంట్ తీసుకొచ్చింది. కోవిడ్, కరోనా ఇన్నెలకెళ్ళి ప్రజలు వెళ్ళలేదు, భారతదేశం అంతా నిశ్శబ్దంగా ఉన్నది. కానీ బీజేపీ రెండు వేల పంతొమ్మిదిలో ఏ కోమట అయినా, ఏ రెడ్డి అయినా, ఏ కమ్మ అయినా, ఏ బ్రాహ్మణ అయినా, ఏ మార్వాడి మాకు రిజర్వేషన్లు కావాలి పది శాతం అని ఎవడు ధర్నా చేయలేదు, ఆందోళన చేయలేదు. అయినా బీజేపీ సర్కార్ రెండు వేల పంతొమ్మిదిలో అగ్రవర్ణాల కోసము ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ తీసుకొచ్చింది. ఒక ముచ్చట. రెండో ముచ్చట, రెండు వేల ఇరవై మూడులో రెండు వేల ఇరవై మూడులో మహిళా బిల్లు ముప్పై మూడు శాతం మహిళా బిల్లు పాస్ అయింది. రాజ్యాంగ సవరణ జరిగిపోయింది, బిల్లు చట్టం అయిపోయింది. అది రెండు రేపు రెండు వేల ఇరవై తొమ్మిది నుంచి అమలు చేస్తారంట. అంటే ఒకటి ఈడబ్ల్యూఎస్, రెండవది మహిళలకు ముప్పై మూడు శాతం రిజర్వేషన్ బిల్ పాస్ అయింది. అయితే మీకు ముప్పై మూడు శాతం మహిళా బిల్లు గురించి, ఈ రెండు బిల్లుల గురించి కాంగ్రెస్, టీఆర్ఎస్, బీఆర్ఎస్, బీజేపీ వైఖరి మీకు చెప్పదలుచుకున్నా. జరిగిపోయింది, ఏమో చేసిరు. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు రాజ్యాంగం ఏమంటుంది? రాజ్యాంగం ఏమంటుంది? ఎవరి జనాభా ఎంత ఉంటే వాళ్ళకంత రిజర్వేషన్ ఇవ్వాలంటుంది. ఇంకోటి ఏమంటుంది? Educational backward, social backward. Education backward అంటే మూడు వేల సంవత్సరాలుగా ఈ విద్య నోచుకొని జాతులకు. రెండవది కుల వివక్ష ఉన్న జాతులకు మాత్రమే రిజర్వేషన్ ఇవ్వమంటుంది రాజ్యాంగము. కానీ రాజ్యాంగానికి వ్యతిరేకంగా బీజేపీ పేదరికం ప్రాతిపాదికన తీసుకొచ్చింది బిల్లు. అది రాజ్యాంగ వ్యతిరేకమైన బిల్లు. ఆ బిల్లును రెండు వేల పంతొమ్మిదిలో పార్లమెంట్ లో బీజేపీ తీసుకొస్తే కాంగ్రెస్ పార్టీ ఓటేసిందా, వ్యతిరేకించిందా? ఆ కేసీఆర్ ఓటేసిండు, సిపిఐ, సిపిఎం. అరే పార్టీలు వేరే కదా, జెండాలు వేరే కదా, పార్టీలు వేరే కదా, జెండాలు వేరే కదా, ఎజెండా ఒక్కటే, ఎజెండా ఈడబ్ల్యూఎస్ ఒకటే. అది రాజ్యాంగ విరుద్ధమైన బిల్లు. అది అయినా అది సుప్రీంకోర్టు కొట్టేది. ఎందుకు కొట్టేది? పార్లమెంట్ లో చట్టం అయిపోయింది. ప్రజాస్వామ్యంలో సుప్రీం పార్లమెంట్, సుప్రీంకోర్టు కాదు. ఒకవేళ బీసీలకు యాభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తూ చట్టం చేసి తొమ్మిదో షెడ్యూల్లో పెడితే సుప్రీంకోర్టు కొట్టేస్తుందా? కొట్టేది. రెండవది మహిళా బిల్లు, యాభై ముప్పై మూడు శాతం మహిళా బిల్లు గురించి మీకు చెప్పాలి. గతంలో రెండు వేల నాలుగు, రెండు వేల తొమ్మిది కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు, యూపీఏ గవర్నమెంట్ ఉన్నప్పుడు మహిళా బిల్లు ముప్పై మూడు శాతం కావాలని పార్లమెంట్ లో బిల్లు పెట్టిర్రు. బిల్లు పెడితే